Praise be to Jesus. Good morning. Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము సామెతల గ్రంథము ఇరవయవ అధ్యాయము పదమూడవ వచనం. సామెతల గ్రంథము ఇరవయవ అధ్యాయము పదమూడవ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది: లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము, నీవు మేలుకొని ఉండిన ఎడల ఆహారము తిని తృప్తి పొందుదువు. ఇంగ్లీష్లో ఇలాగ రాయబడి ఉన్నది: Do not love sleep, lest you come to poverty. Open your eyes and you will be satisfied with bread. ఇంకొక వర్షన్లో ఇలాగ రాయబడి ఉన్నది: If you spend your time sleeping, you will be poor. Keep busy and you will have plenty to eat. Wow. If you spend your time sleeping, sleeping అంటే ఏంటి? నిద్ర అనేది if you spend time, మనందరం కూడా ప్రతిరోజు నిద్రపోతాము, లెగుస్తాము. నిద్రపోవడం అనేది నిజంగా పావర్టీలోకి నెట్టేస్తే ఈ భూమి మీద నిద్ర లేకుండా మనందరం పని చేయాల్సి ఉంటుంది. బట్ ఈ స్క్రిప్చర్ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, లేమికి భయపడి నిద్ర యందు ఆసక్తి విడము. What is sleeping? నిద్ర అంటే ఏంటి? దేని గురించి నిద్ర? Okay, if you spend your time sleeping, sleeping in the sense, మనం ఎప్పుడైతే నిద్రపోయి ఉంటామో మన యొక్క ఫిజికల్ బాడీ అనేది రెస్ట్లో ఉంటుంది. మీనింగ్ that ఈ యొక్క రైటరు ఏమని చెబుతున్నాడంటే, మనం ఎప్పుడైతే when you sleep, you are not working, నువ్వు వర్క్ చేయట్లేదు. అలాగే నీవు ఈ భూమి మీద జీవించినంత కాలము ఫిజికల్గా ఏదైనా ఒక పని చేయకోకుండా ఉంటే దాన్ని స్లీపింగ్, నిద్ర అంటున్నది. పని చేయకుండా ఉండడము అనే స్టేటస్, దాన్ని స్లీపింగ్ అంటున్నది. ఒట్టి చేతులతో ఉండడము, పని లేకుండా ఉండడం, పని చేయకుండా ఉండడము, బద్ధకంగా ఉండడం, సోమరిగా ఉండడము, సమృద్ధిని సంపాదించకపోకపోవడము, దాని గురించి ఆలోచించకపోవడము, దాని వైపు అడుగులు వేయకపోవడము, అలాంటి జ్ఞానము కలిగినటువంటి వ్యక్తులతో మనం సహవాసం చేయకపోవడము. మనం ఎప్పుడైతే బిజీగా ఉండామో, అనగా డబ్బులు సంపాదించడం అనేది ఇక్కడ టార్గెట్ కాదు.
ఇతరులకి సహాయముగా మనము ఉండకపోవడం అనేది నిద్ర. When you sleep, when you sleep, don't spend your time sleeping on sleeping. Rest of your life, మిగతా జీవితం అంతా కూడా లేమితో ఉంటుంది. మీనింగ్, దాని అర్థం ఏంటంటే, ఏదైతే మనకి కావాలో దానికోసం పని చేయకపోవడం నిద్ర. దానికి పని చేయకపోవడం వలన వచ్చిన రిజల్ట్స్ ఏదైతే ఉందో, దానికి పని చేయకపోవడం వల్ల వచ్చినటువంటి ప్రోడక్ట్ ఏదైనా ఉన్నది, బై ప్రోడక్ట్ అంటే అది లేమి. ఈరోజు అది లేదు, ఈరోజు ఇది లేదు, ఇంకొకటి లేదు, ఇంకొకటి లేదు అని కంప్లైంట్స్ వచ్చేది మనము ఎక్కువగా పని చేయకుండా ఉండేటటువంటి నిద్ర. That is called sleeping, not working, పని చేయకపోవడం. కాబట్టి నీవు ఉదయకాలం లేచి దేవుడిచ్చిన కృపతో, దేవుడిచ్చినటువంటి ఆయుష్తో, ఆరోగ్యంతో నీవు వారమంతా ఒక మంచి ప్రాజెక్ట్ ఏదన్నా పట్టి, ఒక బిజినెస్ చేసి, ఒక పని చేసి నువ్వు వర్క్ చేయి, పది మందికి వర్క్ని అందించు. తద్వారా నీకు వచ్చే రిజల్ట్ ఏంటంటే ఇది లేదు అది లేదు అనే కంప్లైంట్స్ నీవు చేయవు. అదే మాట ఇక్కడ ఏమని రాశారంటే, if you spend your time sleeping, spending time, so టైంని స్లీపింగ్ మోడ్లోకి తీసుకెళ్తే, అంటే ఉన్న జీవితాన్ని అంతా కూడా మనం ఏం పని చేయకుండా స్లీప్, నిద్ర స్థాయిలోకి తీసుకెళ్తే, ఆ టైంలో నుండి వచ్చిన ప్రోడక్టే, ఆ టైంలో నుండి వచ్చినటువంటి ఒక ఉత్పత్తి ఏదైనా ఉందంటే అది లేమి. అది ఇంకొకటి అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, ఇంకొకటి. నీకు ఏదైనా కొదువు ఉందంటే నీకు టైం కాదు కొదువు ఉన్నది, నీకు కొదువు ఉన్నది నీ యొక్క స్లీపింగ్ ప్రోడక్ట్ నుండి వచ్చినటువంటి రిజల్ట్. కాబట్టి యూజ్ your time. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పౌలు గారి చేత ఒక మాట రాయించారు, ఏమనంటే సమయం కొంచెంగా ఉన్నది, సద్వినియోగం చేసుకోండి అని ఉన్నది. అందుకని ఇవి దైవజనుడు రాసిన మాట ఏంటంటే, keep busy and you will have plenty to eat. Keep busy, keep busy, keep busy, busy, busy. Do something, do yourself a favour, do something. Busy. What is busy? అప్పుడప్పుడు మనం ఎవరికైనా కాల్ చేసి మాట్లాడితే నా బిజీగా ఉన్నారా అని అడుగుతాము. ఎందుకనంటే మేబీ వాళ్ళు ఏదన్నా బిజినెస్లో ఉండొచ్చు, వర్క్లో ఉండొచ్చు, ఎంగేజ్ అయ్యి ఉండొచ్చు. తద్వారా వాళ్ళకి ఏమొస్తుందంటే లేమి అనేది రాకుండా వాళ్ళకి దానికి అగెనెస్ట్గా, వ్యతిరేకంగా పోరాడుతున్నారు. So keep busy yourself from today and create something plenty to eat. Eating eating in the sense not only food, తినడం కాదు. You will have plenty to enjoy. ఒక ఆహార పదార్థంలో మనకి సాటిస్ఫాక్షన్ ఇవ్వవు. Having good house, having good education, having good atmosphere, houses, buildings, properties, friendship and everything. ఏదైతే నువ్వు కొనగలవో నీ సామర్థ్యంలో దాన్ని ప్లెంటీ అంటున్నది.
కాబట్టి దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీకు నీ కుటుంబానికి దేవుడి ఇట్టి కృపను అనుగ్రహించి అన్ని విషయంలో నీవు నిద్రలో నుంచి మేలుకొని ప్రతి దాంట్లో బిజీ అయ్యి ప్లెంటీ సమృద్ధిని సంపాదించి నీవు నీ కుటుంబం సమృద్ధిలో జీవించినట్లు దేవుడు నీకు సహాయం చేయనుగాక. God bless you. Amen. Thank you.